Narayanpet మండలం తిరుమలాపూర్ గ్రామంలో ఎంపీ డీకే అరుణకు ఘన స్వాగతం పలికిన బీజేపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు. తిరుమలాపురం గ్రామంలో అంబేద్కర్ వివేకానందుని పూలదండ వేసి భారతీయ జనతా పార్టీ జెండా ఆవిష్కరణ చేసిన అనంతరం గ్రామ పంచాయతీ కార్యాలయం దగ్గర ఏర్పాటు చేసిన సేవా పక్వాడలో భాగంగా గ్రామంలోని గ్రామ పంచాయతీ కార్మికులకు శాలువాతో సన్మానం చేశారు. ఎంపీ డీకే అరుణ పేద ప్రజల కోసం పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారి భారతదేశం ఎంతో వేగంగా అభివృద్ధి చెందుతుందని అన్నారు.
పదహైదు రోజులు ప్రజల మధ్యలో ఉండి ప్రజలకందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వామ్యం చేస్తూ స్వచ్ఛ భారత్ కింద పాల్గొని ప్రతి గ్రామంలో శుభ్రతను పాటించే విధంగా శుభ్రతను పాటిస్తున్నటువంటి స్వచ్ఛ భారత్ కార్మికులను సన్మానం చేసుకుని వారిని ఇంకా ఈ గ్రామాలను శుభ్రపరచు శుభ్రంగా ఉంచుకునేటటువంటి విధంగా వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళని సన్మానించుకొని మనం కూడా ఈ మన ప్రాంతాలను, మన గ్రామాలను, మన వార్డులను, మన వీధులను అన్ని శుభ్రంగా ఉంచుకోవడంతో పాటుగా చెట్లు నాటే కార్యక్రమాలు, రక్తదానం కార్యక్రమాలు, ఇవన్నీ అన్ని అన్ని అంటే సేవ ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పథకాల గురించి వాళ్ళకి తెలియజేయడము, ఇవన్నీ కార్యక్రమాలు వచ్చే నెల అంటే అక్టోబర్ రెండవ తేదీ తేదీ వరకు గాంధీ గారి జన్మదినోత్సవము, లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినోత్సవం సందర్భంగా జయంతి వరకు కూడా ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. ఇరవై ఐదవ తేదీ నాడు దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి, మరి వారి జన్మదినం రోజు కూడా చెట్లు నాటే కార్యక్రమంతో పాటుగా ఎవరైతే ఇంటలెక్చువల్స్ అంటే మేధావులు ఉంటారో మేధావులను అంతా కూడా ఒక దగ్గర చేర్చి వాళ్ళకు కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు, ప్రజల కోసం ఏ విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది అనే విషయాలపైన ఒక అందరికి కూడా తెలియజేస్తూ ఇది అందరికీ తెలిసి ఆ పథకాలన్నింటిలో కూడా అందరూ లబ్ధిదారులు అయ్యే విధంగా ఈ కార్యక్రమాలను కొనసాగిస్తా ఉన్నారు. దాంట్లో భాగంగా ఈసారి ప్రత్యేకంగా నరేంద్ర మోదీ గారు స్త్రీ అంటే స్వస్థ నారీ స్వశక్త పరివార్ అనేటటువంటి ఒక కొత్త ప్రోగ్రామ్ ని ప్రారంభించింది. అంటే ఈ ప్రోగ్రామ్ ఏంటంటే దేశవ్యాప్తంగా ఉన్న కమ్యూనిటీ హెల్త్ సెంటర్లలో, ఆరోగ్య ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో పేద మహిళలకు, ఆడవాళ్ళకు అందరికి, స్త్రీలకు అందరికి కూడా ఉచితంగా వైద్య పరీక్షలు చేపిస్తా ఉన్నారు. వైద్య పరీక్షలు అంటే వాళ్ళకు బీపీ కానీ, షుగర్ కానీ, క్యాన్సర్ కానీ, థైరాయిడ్ కూడా అందించినటువంటి కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు పేదవాళ్ళకంతా కూడా ఫ్రీగా ఈ పరీక్ష, ఎందుకంటే ఈ పరీక్షలు చేయించడానికి వేలల్లో ఖర్చు వస్తుంది, పేదవాళ్ళు చేపించుకోరు, ఆరోగ్యాన్ని మొత్తం పైకంటే రోగం వచ్చి ముదిరిపోయే వరకు కూడా తెలుసుకోలేరు. కాబట్టి ప్రతి ఒక్కరు కనుక ఈ పరీక్షలు చేయించుకుంటే ప్రాథమిక దశలోనే ఆ వ్యాధులు కనుక తెలిస్తే వాళ్ళకి చికిత్స చేసి వాళ్ళ ప్రాణాలను కాపాడేటటువంటి విధంగా అవకాశం ఉంటున్నటువంటి ఒక ఆలోచనతో ప్రధానమంత్రి గారు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పేద మహిళలకు అందరికీ కూడా ఈ అవకాశాన్ని కల్పి మన మన ఆసుపత్రులలో మరి ఏ ఏ ఆసుపత్రుల్లో ఏ ఏ వ్యాధి పరీక్షలు చేయించుకోవాలని చెప్పి ఈ సందర్భాన్ని కోరుతాం. మరి.